నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు నూట పంతొమ్మిది రోజులు గురువులో వృషభ రాశి సంచరిస్తున్నారు, వక్రగతిలో ఉంటున్నారు. సో ఇప్పుడు మనకి ఈ కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు వక్రగతి నూట పంతొమ్మిది రోజుల పాటు గురువు వృషభ రాశిలో అక్టోబర్ తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకి మృగశిరా నక్షత్ర రెండో పాద ప్రవేశంతో గురువు వక్రస్థితి ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు కూడా నూట పంతొమ్మిది రోజుల కాలం పాటు గురువు వక్రగతి పొందాడు. ఆ వక్రగతి పొందటం వల్ల మరి మిగతా ద్వాదశ రాశుల యొక్క ప్రభావం ఏమిటి అనంటే, గురువు నలభై మూడు డిగ్రీలకి వెనక్కి వెళుతున్నాడు, వృషభ రాశిలో వక్రస్థితి చేరుకుంటున్నాడు. ఈ వక్రస్థితి చేరుకోవటం వల్ల ఏ విధంగా జరుగుతుంది అని మనం ముఖ్యంగా చూస్తే, ఆశతో మనిషి జీవించాలి, నిరాశ నిస్పృహలు అనేవి తగ్గించుకోవాలి. గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్య లాభాధిపతుల కారకుడు. మరి గురువు వల్ల ఎలాంటి ఫలితాలు సంభవించబోతున్నాయి అంటే, కన్యారాశి వాళ్ళకి భాగ్యస్థానంలో గురువు ఉన్నాడు. అంటే తొమ్మిదవ స్థానంలో తొమ్మిదవ స్థానంలో వక్రగతి పొందితే ఏ విధంగా జరుగుతుంది? ముఖ్యంగా వృత్తి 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 వ్యాపారాల యందు, ఉద్యోగాల యందు నష్టము, సమస్యలు ఎదుర్కొంటారు వీళ్ళు. ఏదైతే మనం వ్యాపారం చేస్తున్నామో, ఉద్యోగం చేస్తున్నామో నష్టాలు రాకుండా, తగాదలు రాకుండా, కోర్టు సమస్యలు రాకుండా చూసుకోవాలి. ఫస్ట్ నెంబర్ వన్ పాయింట్ ఇందులో. అంటే కోపపడకూడదు, కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి.
అవును గురుగారు.
ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు ఆచితూచి మాట్లాడి ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది. ధన మాన ప్రాణాలు నష్టం కలగకుండా ప్రయాణాలు చేసేటప్పుడు అతివేగం అనేది పనికిరాదు. ఎవరితోనో గొడవ పడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చెయ్యని నేరాలను మోసపోకుండా మనోవేదంతో కృంగిపోతూ ఉంటారు. అయితే మనం ఆ నేరం చేయరా, ఆ తప్పు చేయరా, తప్పు చేయకపోయినా మన మీద పడుతుంటుంది. ధనము ప్రాణహాని కలుగుతుంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు అతివేగం అనేది పనికిరాదు. ఆరోగ్యం, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి. అదొకటి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవటం చాలామంది. గృహం నందు అనుకూలంగా వాతావరణం ఉండకపోవటం, ఇలా అంటే అదే ఉద్యో వృత్తి ఉద్యోగ వ్యాపారాలందు నష్టాలు, తగాదాలు, తర్వాత ఏదైతే మోసాలు, నేరాలు ఇలాంటివి లేకుండా చూసుకోవటం చాలా మంచిది. ఈ నాలుగు పాయింట్స్ లేకపోతే అన్నీ బాగుంటాయి వాళ్ళకి. భూములు కొనుగోలు చేస్తారు, ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి, బంధుమిత్రులతో అనుకూలంగా ఉంటారు.
దాంతోపాటు నూతన వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి వీళ్ళకి. ఏదైతే న్యూ బిజినెస్ చేయాలనుకుంటున్నారో అలాంటి ప్రయత్నాలను కూడా ఫలిస్తుంటాయి వీళ్ళకి. ఆ ఫలించటమే కాకుండా జాయింట్ దారుల వల్ల కూడా లాభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవునా గురుగారు?
అంటే జాయింట్ వ్యాపారాలు ఉంటాయి, అలాంటి వాటి వల్ల కూడా లాభాలు కలగటం ఒకటి. విలువైన ఆభరణాలు అంటే బంగారు వస్తువులు కొనుగోలు చేయటం, గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేయటం, గృహ ఉపకరణ వస్తువులతో పాటు బట్టలు, పెళ్లిళ్ళ సంబంధాల విషయంలో సక్సెస్ కావటం వీళ్ళకి. పెళ్లి సంబంధాలు ఉంటాయి, వెళుతుంటారు, అవి సక్సెస్ఫుల్ కావటం ఒక అవకాశాలు, మంచి వాహనాలు కొనుగోలు చేయటం, మంచి వస్తువులు, మంచి ఇళ్ళు కొనుగోలు చేయటం, వ్యాపారపరంగా బాగుండటం, అంటే ప్రతి పనిలో కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును గురుగారు.
అంటే ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే స్థిరాస్తి అభివృద్ధి కలుగుతుంటుంది. అంటే స్థిరాస్తి అభివృద్ధి అంటే ఏంటంటే మనం ఏదైతే గతంలో కొనుక్కుంటామో అంటే అన్ని అలాంటి ఆస్తిపాస్తులు బాగా పెరుగుతుంటాయి. అలాంటి ఆస్తిపాస్తులు పెరుగుతుంటాయి. పార్ట్నర్షిప్ కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఆహా.
అంటే సాంప్రదాయం పాటిస్తారు, వీళ్ళ మాటకి విలువ పెరుగుతుంది. అలానే సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు, వివేకంతో పెరుగుతుంటారు. కానీ వృత్తి ఉద్యోగ రంగాలు చేస్తున్న వ్యక్తులు నష్టాల సమస్యల విషయంలో నిష్ఠూరము, కోపం పెరగకూడదు, కోపాన్ని తగ్గించుకోవాలి, నిష్ఠూరం తగ్గించుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు అతి వేగం అనేది పనికిరాదు. అనవసరమైన డిస్టర్బెన్స్ పొందకుండా ఉండటం మంచిది. అలాంటి ఇవన్నీ కలిసి కుటుంబంలో ఆనందం తగ్గిపోతుంటుంది.
అవును గురుగారు.
దానివల్ల మళ్ళీ రుణ బాధలు పెరుగుతుంటాయి. అంటే ఇవన్నీ కూడా పెరగకుండా ఉండటం మంచిది. అధికారుల యొక్క ఒత్తిడి, రుణ బాధలు, మనం ఏదో గతంలో అప్పు చేసి ఉంటాం, రుణాల ఒత్తిడి బాగా పెరుగుతుంటుంది, ఇబ్బందులు కలుగుతుంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, ఒకటి రెండు ప్రయత్నాలు తప్పి మూడో ప్రయత్నాలకు వెళ్తారు, కంపెనీ త్రూ వెళ్తారు విదేశాలకి. కానీ అక్కడ ఉండేటప్పుడు వృత్తి ఉద్యోగ వ్యాపార రంగంలో కానీ ఏ సమస్యలు రాకుండా చూసుకోవాలి, కోపాన్ని అదుపు చేసుకొని. ఆవేశం అనేది అనర్థాలకు దారితీసే అవకాశం ఉంటుంది. ఆవేశపడకుండా ఉండటం, మోసపోకుండా ఉండటం చాలా మంచిది.
అవును గురుగారు.
ఎవడు మంచివాడు, ఎవడు చెడ్డవాడు, డబ్బులు ఇచ్చే ట్రాన్సాక్షన్స్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అందరికీ ఇవ్వటం కాదు డబ్బులు ఇచ్చి, మనం ఇచ్చే మనం డబ్బులు ఏదన్నా ఇస్తే గోడకేసిన సున్నం లాంటిది అది. ఆ సున్నమన్నా పనికి వస్తుంది. ఈ అసలు ఆ మనిషి కనపడకపోవటం, స్విచ్ ఆఫ్ చేసుకోవటం ఇలాంటివన్నీ జరుగుతాయి. అందువల్ల తొందరపడి డబ్బులు ఇవ్వకుండా ఉండటం నూట పంతొమ్మిది రోజులు మంచిది. కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ పాటించుకొని ముందుకెళ్ళటం చాలా మంచిది.
ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది గురుగారు?
వీళ్ళు తప్పకుండా గురువారం రోజున గురుహోరలో దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతంత్ర లోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రంతో పాటు దత్తపారణం చేయటం మంచిది.
గుళ్ళ దగ్గర అడుక్కునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వటం చాలా మంచిది గురువారం రోజున. అలానే రాఘవేంద్ర స్వామి ఆరాధన, గురువుల యొక్క ఆరాధన, ఇలా ఆరాధన చేయటం వల్ల మన గురువు యొక్క దోషం తప్పకుండా తొలగిపోతుందమ్మా.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.